హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ కొబ్బరి దోస, ఇన్స్టెంట్ కొబ్బరి దోస. అవును, చాలా బాగుంటుంది. అండ్ మనకిప్పుడు ఫెస్టివల్ అయిపోయింది, సో కొబ్బరి కూడా ఎక్కువగానే ఉంటుంది. సో ఇంట్లో దోశ లవర్స్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒకటి మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. సో ఇలా బౌల్ తీసుకున్న తర్వాత ఒక కప్పు వరకు అయితే రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ రవ్వను మనము తడుపుకోవడానికి ఒక కప్పు వరకు అయితే వాటర్ పడతాయి. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు వాటర్ వేసేసి రవ్వ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొనేసి ఇప్పుడు రిమైనింగ్ హాఫ్ కప్పు వాటర్ కూడా పోసేసి, అంటే బాగా రవ్వ నానేంత వరకు పోయాలన్నమాట. సో అంత బాగా పై వరకు వచ్చాయి కదా, సో ఒకసారి అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు దీన్ని ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మనము పక్కన పెట్టేసుకోవాలి. సో హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి రవ్వ నానడానికి. సో ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ప్లేట్ తీసి చూసుకోవాలి. రవ్వ అయితే బాగా నానిపోయింది. సో ఇప్పుడు ఈ రవ్వని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అయితే మిక్సీ జార్లోకి రవ్వ అంతా ఒకసారి వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఎంత క్వాంటిటీ అయితే మనము రవ్వ తీసుకున్నామో సో అంతే క్వాంటిటీలో పచ్చి కొబ్బరి తీసుకోవాలి. సో పచ్చి కొబ్బరి కూడా ఒక కప్పు వేసుకొనేసి గ్రైండ్ చేసుకోవడానికి ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. సో బాగా మెత్తగా అయ్యేలాగా, ఎక్కడ పలుకులు లేకోకుండా, పచ్చి కొబ్బరి కదా సో పలుకులు ఉంటాయి, సో పలుకులు లేకోకుండా బాగా మెత్తగా అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్సీ జార్లో ఉన్నదానికి కూడా వాటర్ వేసేసి సో మొత్తం ఒకసారి వాటర్ అయితే వేసుకున్న తర్వాత మనకి బ్యాటర్ వచ్చేసి మనకి దోశ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. సో నార్మల్ దోశ మనం ఎలా కలుపుకుంటామో సో ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఇది instant dosa కాబట్టి మనము కొద్దిగా ఈనో పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాము. అవునండి, సో ఫర్మెంటేషన్కి టైం లేదు కాబట్టి సో మనము ఇన్స్టెంట్ కోసం ఇక్కడ కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నాం అంతే. సో ఒకసారి ఈనో పౌడర్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈనో వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు పెట్టకూడదు, సో ఇమీడియట్గానే వేసుకోవాలి. సో ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నారనుకోండి, సో ప్యాన్ హీట్ అయ్యేలోపు మనము ఈనో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే 2 గరిటెల వరకు అయితే పిండి వేసుకొనేసి సో కొద్ది ఎంత పల్చగా వస్తే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకొనేసి మనము దోశనైతే కాల్చుకోవచ్చండి. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి, లేదంటే ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకొని సో రెండు వైపులా ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. మరొక టైప్ అయితేనా ఈ విధంగా పిండి వేసేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ప్లేట్ పెట్టేసామనుకోండి, స్ట్రీమ్తో ఉడుకుతుంది కదా, సో ఆ విధంగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సో ఒక 2 మినిట్స్ ఇలా వదిలేసామనుకోండి, సో ప్లేట్ తీసి చూసారనుకోండి, చూడండి చక్కగా ఉడికిపోయి ఉంటుంది పిండి కూడా. ఇలా స్టీమ్ చేసుకున్న దోశల్ని మనం సెకండ్ వైపుకి ఫ్లిప్ చేయకుండా, అదే కాల్చుకోకుండా అయినా తినేయచ్చు, చాలా బాగుంటాయి. లేదు మాకు రెండు వైపులా కాల్చుకోవాలి అప్పుడే తింటాము అనుకున్న వాళ్ళైతే ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని తినచ్చు. సో మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో దీనికి పల్లీ చట్నీ కానీ ఈ విధంగా కారం చట్నీ కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.